శ్రీమాత్రే నమః. ద్రాం దత్తాత్రేయ నమః. శ్రీ గురుభ్యో నమః. వీక్షకులకు స్వాగతం. ఈరోజు మనం ఉపాసనా భేదాలు తెలుసుకుందాం. మంత్రయోగమును సాధించటకు ఉపాసన చాలా ముఖ్యమైనది. ఇట్టి వైదికాచార ప్రయుక్తమైన ఉపాసన ఉపాసకులకు తారతమ్యం అనుసరించి ఆరు విధాలుగా చెప్పబడింది. ఈ షడ్విధోపాసనకు మూలమైనటువంటి ఒకటి ప్రతిగోపాసన, రెండు అహంగ్రహోపాసయను, రూపద్వయములు ఉన్నాయి. ఇందు ప్రతిగోపాసనలో ఒకటి సంపదోపాసన, రెండు ఆరోహోపాసన, మూడు సంవర్గోపాసన, నాలుగు ఆధ్యాసోపాసన అనేటువంటి నాలుగు భేదాలతో కలిగి ఉంది. ఇక అహంగ్రహోపాసన కూడా దానిలో ఒకటి అహంగ్రాహోపాసనలో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి సగుణాహంగ్రహోపాసన, రెండు నిర్గుణాహం గ్రహోపాసన. ఈ విధమైనటువంటి విధంగా ఉపాసనా భేదాలుగా మనకి తెలియబడుతున్నాయి.